హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. ఈరోజు నేను చెప్పబోయే తంత్ర ఏంటంటే, మనకి అప్పులండి. మన నిత్య జీవితంలో కొంతమందికి ఎలా ఉంటుందంటే, చాలామందికి, నా ఒక 90% చాలామందికి ఇవే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫస్ట్ మొదటగా చిన్నగా అప్పు చేస్తాము. ఆ అప్పు తీర్చడానికి మరి ఇంకొక అప్పు, దాన్ని తీర్చడానికి ఇంకొక అప్పు, ఇలా అప్పులు చేస్తూనే ఉంటాము. అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ కట్టడం, ఇక్కడ నుంచి తెచ్చి అక్కడ కట్టడం, ఇలా కొంతమంది జీవితాలలో ఎక్కువ అవుతూ ఉంటుంది. దానికి ఎండ్ అనేది దొరకదు. మనకి కొన్ని గ్రహాల వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనకు వస్తూ ఉంటాయండి. ఏం చేయండి అంటే, మీరు ఈ తంత్ర అనేది, నేను చెప్పే ఈ తంత్ర మాత్రం మీరు శుక్రవారం కాదండి, సారీ, శనివారము లేదా మంగళవారము, ఈ 2 రోజుల్లోనే చేయాలి ఈ తంత్రం. మళ్ళీ మిగతా రోజుల్లో మాత్రం ఈ తంత్ర చేయొద్దండి. మీరు ఏం చేయండి అంటే, మీ దగ్గరలో పూజా సామాగ్రి షాప్కి వెళ్ళినా ఇలాంటి కొబ్బరికాయ దొరుకుతుంది. లేదంటే మన మార్వాడి షాపుల్లో, వీళ్ళ దుకాణాలలో కూడా ఇలాంటి కొబ్బరికాయ మీకు దొరుకుతుంది. దాన్ని తీసుకొని రండి. మీ దగ్గరలో ఉన్న స్వీట్ హౌస్లో కూడా ఒక ఎల్లో కలర్ ఏమంటారు శనగపిండితో చేసిన లడ్డూనే తెచ్చుకోవాలండి. ఆ లడ్డూని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏం చేయండి అంటే, మీ ఇష్టదైవం దగ్గర వాటిని 2 పెట్టేసేయండి. ఇది శనివారము లేకుంటే మంగళవారం అండి, మరి మరి చెప్తున్నాను. మీ ఇష్టదైవ దగ్గర పెట్టుకొని మీ మనసులో మీ బాధ, మీ అప్పులు ఎలా తీరిపోవాలి అనుకుంటున్నారో అది మొక్కుకొని, ఆ తర్వాత దాన్ని మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అందులో ఇట్లా దాన్ని ఏం చేయాలంటే, ఇలా మధ్యగా కట్ చేసుకోవాలి. ఒకటి పీసు ఈ పక్క పీస్లో ఇప్పుడు చూస్తున్న చూడండి, ఈ పీస్లో ఆ లడ్డు అనేది పెట్టేసేయాలి. 2 ముక్కలు చేస్తాం కదా, ఒక భాగం ఇంట్లో పెట్టేయండి, ఒక భాగం మీరు బయటికి అక్కడ గుళ్ళోనే వదిలేసి రండి. ఆ ఒక్క భాగంలోనే మీరు ఆ లడ్డు అనేది పెట్టేసారు. ఇప్పుడు గుళ్ళోకి వెళ్తాం కదండి, అక్కడ కోసేసుకోండి ఒక చిన్న చాకుతోటైనా రౌండ్గా కరెక్ట్గా సమానంగా ఒక భాగం ఇంటికి తెచ్చుకోండి, ఒక భాగం మాత్రం అక్కడ దాంట్లో లడ్డు పెట్టేసేయండి. వీలైతే ఆ సగభాగం కూడా అక్కడే వదిలేసి వచ్చేసేయండి. చీమలన్నా ఏమన్నా తింటాయి. దాంట్లో లడ్డు పెట్టేసేయండి. లడ్డు పెట్టేసి ఏం చేయండి అంటే, మీరు అక్కడ గుళ్ళల్లో మనకి రాగి చెట్టులు, వేప చెట్టులు, మర్రి చెట్టు ఇవన్నీ ఉంటాయి కదండి. ఆ చెట్టు ఎంత పాత చెట్టు అయితే అంత మంచిదండి. అంత పాత చెట్ల దగ్గర మీరు ఏం చేయండి అంటే, ఆ కొబ్బరి పచ్చలో ఆ లడ్డు పెట్టేసి ఆ చెట్టు దగ్గర ఆ చెట్టుని ప్రార్థించి అక్కడే పెట్టేసేయండి. చెట్లను ముట్టుకోవద్దండి ఆ రోజు. అక్కడ పెట్టేసి మీరు ఇంటికి తిరిగి వచ్చేసేయండి. ఇది మీరు శనివారము లేకుంటే మంగళవారము ఇలా చేస్తూ ఉండండి. మీకు ఒక 5 వారాలలోనే మార్పు అనేది కనిపిస్తుంది. మీరు నమ్మకంతో దీన్ని చెయ్యండి. లేదు నేను గుడికి వెళ్ళే టైం మీకు లేదు అని అనుకుంటే, మీ ఇంటి పక్కనే మీకు ఏమైనా పాత చెట్లు ఉంటే ఏవైనానండి, అంటే ముళ్ళ చెట్లు సంబంధించి కాదండి, మిగతావి ఏ చెట్లైనా పాతవి ఉండాలి చెట్లు, ఏజ్ చెట్లు అంటారు కదండి, వాటి మొదలు అనేది చాలా లావుగా ఉండాలి. అలాంటి చెట్ల కింద పెట్టడం వల్ల ఏంటంటే, అక్కడ క్రిములు, కీటకాలు, చీమలు, అన్ని రకాల అక్కడ ఉంటాయండి. అందుకే అక్కడ ఆ చెట్టు దగ్గర మీరు పెట్టేసేయండి. మీ అప్పులు అనేటివి మెల్లమెల్లగా తీరుతూ ఉంటాయి. మీకు ఆ గ్రహాల బాధ అనేది పోతూ ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది శనివారము లేకుంటే మంగళవారము రోజే ఈ తంత్ర మీరు చేయాలి. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు నా వీడియో మీరు ఓపికగా చూసినందుకు పేరు పేరున, మీ పేర్లు అయితే నాకు తెలియదు కానీ ధన్యవాదాలు. నా వీడియోని ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో బాగుందని ఇంకొంచెం మందికి ముందుకు వెళ్తుందండి. కొంతమంది ఉంటారు కదా, వీడియో లైక్ చేయడం వల్ల ఏంటంటే ఓకే గుడ్ వీడియో అని చెప్పేసి ముందుకు బూస్టప్ చేస్తారు. మీరు తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ఏంటంటే నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయండి. మీకు ఓపిక ఉన్నప్పుడే ఓపెన్ చేసుకొని నా ఛానల్ మీరు చూడొచ్చు. ఇంతవరకు నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. వాళ్ళు నాకు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, నాకు ఇంత మంచి మోటివేషన్ చేయడం వల్ల నేను కొన్ని తంత్రాసు మీ దాకా తీసుకొని.